Welcome to Sharada' Corner. మంగళవారము, శనివారము తప్పకుండా పఠించాల్సిన హనుమాన్ కార్యసిద్ధి మంత్రం. దీనిని జపించడం, పఠించడం, వినడం వలన ప్రతి ఒక్కరికి తలపెట్టిన కార్యం దిగ్విజయంగా పూర్తి అవుతుందని భక్తుల విశ్వాసం. కొందరు ఎంత శ్రద్ధాశక్తులతో పనులు మొదలుపెట్టినా ఏవో అడ్డంకులు వస్తాయి. అలాంటి వారు దీనిని పఠించడం వలన విజయం సాధిస్తారని నమ్మకం. దీనిని సీతాదేవి రావణుని చెరలో కష్టాలలో, దుఃఖాలలో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించి సిద్ధి పొంది తద్వారా నా కష్టాలను గట్టెక్కించమని, దానికి తగిన సమర్థుడవి నువ్వే అంటూ ఈ మంత్రాన్ని ఆంజనేయ స్వామికి చెప్పిందట. దీనిని జపం చేసి సీతాదేవిని రావణుని చెర నుండి విముక్తి కలగడానికి సులభతరమైందని పురాణ కథనం. దీనిని రోజుకు 108 సార్లు 40 రోజులు జపించిన, పఠించిన, విన్న గొప్ప ఫలితం ఉంటుంది. ఈ సంస్కృత శ్లోకానికి వైబ్రేషన్ ఉంటుంది. ఇది శరీరాన్ని ఫిల్టర్ చేసి మానసికంగా, శారీరకంగా మనిషిని దృఢంగా మారుస్తుంది. అంతేకాదు, దైవం అనే ఒక గొప్ప నమ్మకాన్ని మనిషిలో కలిగిస్తుంది, క్రమశిక్షణను పెంపొందిస్తుంది. ఈ మంత్రాన్ని మంగళవారము, శనివారము 108 సార్లు జపించడం వలన సర్వకార్యాలు సిద్ధిస్తాయట. శత్రుభయం తొలగిపోతుంది, అనుకున్న కార్యం నెరవేరుతుంది. మరి ఈ మంత్రాన్ని ఇప్పుడు విందాము. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణ హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరే భవః. మళ్ళీ ఒకసారి. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణ హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరే భవః. తమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణ హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరే భవః. ఇదిగాక ఇంకొకటి కూడా దీనికి అనుసంధానంగా ఉంది. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. మరి మనం కూడా ఈ మంగళవారము మరియు శనివారం రోజు ఈ మంత్రాన్ని పఠించి, జపించి, విని తమ మన కార్యాలను నిర్విఘ్నంగా నెరవేర్చుకుందామా? Thank you for watching.